అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. ఒకేసారి ఆకాశంలో ఎంతమంది ప్రయాణిస్తున్నారు, అసలు ఎన్ని విమానాలు గాల్లో ఉంటున్నాయి అనేది ఎప్పుడైనా ఆలోచించారా? ప్రపంచం మొత్తం మీదుగా ఒక సాధారణ రోజుల్లో సగటుగా లక్ష నుండి లక్ష ఇరవై వేల విమానాలు ఆకాశంలో ఎగురుతుంటున్నాయి. ఇది అంటే ప్రతి ఒక్క నిమిషానికి దాదాపు వంద నుంచి నూట యాభై విమానాలు టేకాఫ్ అవుతున్నాయి అన్నమాట. అసలు ఈ విమానాల్లో ఎంతమంది ప్రయాణిస్తున్నారు? ఒక రోజులో ప్రపంచవ్యాప్తంగా దాదాపు కోటిన్నర నుంచి రెండు కోట్ల మంది పైగా ప్రయాణిస్తున్నారు. అంటే ఒకే సమయానికి ఆకాశంలో ఉన్న వాళ్ళ సంఖ్య పది లక్షల మంది పైగా ఉండే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ రోడ్ మీద బిజీ టైం అంటే nine A M to six P M, అంటే ట్రాఫిక్ టైం అని చూసుకుంటే మనకి nine A M to six P M. Same అలాగే ఆకాశంలో కూడా busy time nine A M six P M. గాల్లో ఒకేసారి పదివేల నుంచి పదిహేను వేల విమానాలు ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఒక్కో విమానంలో సగటుగా నూట యాభై నుంచి మూడు వందల మంది ప్రయాణికులు ఉంటుంటారు. అయితే పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మందికి పైగా ఒకే సమయానికి గాల్లో ఉన్నట్టు ఈ చొప్పున చూసుకుంటే. అసలు ఇదంతా ఎలా ట్రాక్ చేస్తారు ఇప్పుడు చూద్దాం. A T C plus radar plus G P S plus satellite సిస్టమ్స్తో కలిపి flight radar twenty four A D S B systems ద్వారా విమానాలన్నింటినీ లైవ్గా ట్రాక్ చేస్తుంటారు. మనకి రోడ్ ట్రాఫిక్ అంటే ఎంత భయం ఉంటుందో పైలట్కి కూడా స్కై ట్రాఫిక్ టెన్షన్ ఉంటుంది. రోజుకి ఒక లక్షకి పైగా ఫ్లైట్స్ మన ఆకాశం నిజంగా బిజీ బిజీతో నిండిపోయి ఉంటుంది. ఇన్ని విమానాలు అసలు ఎవరు మేనేజ్ చేస్తారు? దీనికోసం మూడు మెయిన్ సిస్టమ్స్ ఉంటాయి. ఫస్ట్ది ఏటీసీ అంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్. ప్రతి విమానం అసలు ఎక్కడెక్కడ ఎగరాలి, ఎప్పుడు తిరగాలి, ఎప్పుడు దిగాలి, ఎప్పుడు ఎగరాలి పైకి అన్నది ఏటీసీ నిర్ణయిస్తూ ఉంటుంది. సెకండ్ది రాడార్ సిస్టమ్స్. ఎయిర్ స్పేస్లోని ప్రతి విమానం పొజిషన్ని కంటిన్యూస్గా ట్రాక్ చేస్తూ ఉంటుంది, పిన్ టు పిన్ ట్రాక్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ది third one A D S B, automatic dependent surveillance broadcast. Flight position, speed, altitude వంటి డేటాను శాటిలైట్ గ్రౌండ్ స్టేషన్కి పంపుతూ ఉంటుంది. ఇప్పుడు మనం రోడ్ మీద వెళ్ళేటప్పుడు కూడా మనకి భయం ఉంటుంది, ఆపోజిట్ వెహికల్ని ఎలా ఢీకుంటామేమో అనే భయం ఉంటుంది. మరి ఒకేసారి అన్ని విమానాలు ఆకాశంలో ఉన్నప్పుడు ఒక విమానం ఇంకో విమానాన్ని ఢీకొంది ఎందుకని? ప్రతి విమానం ప్రత్యేకమైన ఆల్టిట్యూడ్ ప్లస్ పాత్లో ఉంటుంది. అంటే ఈ ఏటీసీ స్కై ట్రాఫిక్ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఈవెన్ ఆటో పైలట్ కూడా అదర్ ఎయిర్ క్రాఫ్ట్లో కొలిజన్ అవాయిడ్ చేసే సిస్టమ్స్తో పనిచేస్తూ ఉంటుంది. మరి మీ విమాన ప్రయాణం ఎప్పుడో కామెంట్ చేయండి.